కోవూరు నియోజకవర్గం ముస్లింలకు శుభవార్త తెలిపారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. పెద్ద పెద్ద మసీదులకు ఇరవై లీటర్ల కూలింగ్ వాటర్ కూలరు, పదిహేను లీటర్ల వాటర్ కూలర్లను, చిన్న మసీదులకు పదిహేను లీటర్ల వాటర్ కూలర్ను పంపిణీ చేశారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్ని మసీదులకు సంబంధించిన వారిని పిలిపించి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ పంపిణీ వేస ఎండాకాలంలో కాస్త సేద తీర్చుకునే అవకాశం ఉంటుందని ఆమె పేర్కొన్నారు.
కోవూరు కాన్స్టిట్యున్సీలో రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు ఇంకా కొన్ని రోజులు రంజాన్ మాసం ఉంది కాబట్టి వాళ్ళ మసీదులో వాళ్ళకి నిత్యము ప్రార్థనలు చేసుకునేటప్పుడు కూడా అవసరం అవుతుందని చెప్పి ఈ రంజాన్ నెలలో మసీదులకి వాటర్ డిస్పెన్సరీస్ ఇవ్వడం జరిగింది. పెద్ద మసీదులకి ఒక ఇరవై సుమారు ఇరవై లీటర్లు డిస్పెన్సరీలు, చిన్న మసీదులకి పదిహేను లీటర్లు డిస్పెన్సరీలు, వాటర్ డిస్పెన్సరీలు, కూల్ వాటర్ రావడానికి కోసం అని చెప్పి వాళ్ళకి ఎండాకాలంలో ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ గారు, నేను ఇద్దరం కలిసి ఇవి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీనివలన ఈ ఎండాకాలంలో కొంచెం చల్లనీళ్ళు సేద తీరగలరని, ఈ పండుగ టైంలో వాళ్ళకి అది సపోర్ట్గా ఉంటుందని చెప్పి, ఉపవాస దీక్షల టైంలో వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని చెప్పి ఇవి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో రాబోయే రంజాన్కి ముస్లిం సోదరులందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.